హాయ్ ఫ్రెండ్స్, పెద్దాపురం సంత నుంచి స్నాక్స్ తెచ్చాను కదా ఫ్రెండ్స్, పిల్లల కోసం ఈరోజు ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా నీళ్ళు పెట్టుకున్నాను, అందులోనే కొద్దిగా పసుపు వేస్తాను అనమాట. అందులోనే కొద్దిగా పసుపు, కొద్దిగా నూనె, కొంచెం సాల్ట్. అంటే మళ్ళీ వేసుకుంటాను కాబట్టి కొద్ది కొద్దిగా వేస్తున్నాను అనమాట. నీళ్ళు వేడెక్కిదాకా మంట పెట్టాలి. చూపించింది. వాటిల్లోకి మసాలా అనమాట, మ్యాగీ మసాలా.
నాలుగు వచ్చినాయా?
ఇంకోండి మూడే. ఇంకోండి ఫ్రెండ్స్, మ్యాగీ చేసుకున్న, మ్యాగీ కాదు ఇది noodles అంటారు. <laughs> noodles చేసుకోనాకే తీసుకున్నాను అనమాట. మూడు తీసుకున్నాను. మూడు 50 రూపాయలకి ఇచ్చారనమాట. ఒకటి 20, మూడు కలిపి తీసుకుంటే 50 అని అన్నారని మూడు తీసుకున్నాను. ఇప్పుడు ఆ నీళ్ళు వేడెక్కాక అప్పుడు ఇవి వేసి ఒక
ఫైవ్.
70% ఉడికాక నీళ్ళు వాష్ చేసుకుని అప్పుడు ఫ్రై చేస్తాను అనమాట noodles ని. ఓకే ఫ్రెండ్స్, నీళ్ళు బాగా మరిగినాయి. ఇప్పుడు ఈ ప్యాకెట్లో ఒక్కొక్కటిగా వేసుకుంటాను. చూడండి, విరపకుండా వేసేసుకుంటాను అనమాట. ఇంకొకటే వేసుకుంటున్నాను. ఇది మిగిలింది కూడా వేసేసుకుంటాను. ఇంకా కాసేపు మంట పెడితే ఓ 70% ఉడుకుతుందనమాట.
పొడుగ్గానియా?
పొడుగ్గానే వదిలేసాను. ఇదిగో
అజ్జు బాబోయ్, అలా ఉండిచ్చే మొత్తం వేసావా?
మా డాడీకి, నీకు, నాకు, చింతలకి అందుకే 3 ప్యాకెట్లు. వెళ్తే చూపిద్దాం. వెళ్తే ఉడికిపోని నీళ్ళు వార్చేసి చల్లనీళ్ళు వేస్తాను. ఇంకొస్తుందా కూడా? చింతలు పడుతుంది అక్కడ ఉండి ముందు ఉడకబెట్టేసాను. మీరు నీళ్ళు మొత్తంలో కొండత్తా
అన్నీనా?
మరి అందరికీ మీకేనంటే పాపం.
అంత అయిపోయిందా?
ఇప్పుడు ఇది కలపనాకే పెద్ద గిన్నె ఏది లేదు.
ఏం కలిపితే
మరి noodles కింద తయారు ఎలాగవుతాయి? ఇలా తినేస్తారు ఉడకబెట్టి. ఇలా ఉంటుంది.
నూనె
వేసాను. ఇంతకీ కరివేపాకు లేదు నూడిల్స్లోకి.
అక్కర్లేదు.
నువ్వు లేక మీద తోలుతుంది.
కరివేపాకే ఉండాలంటారులా
పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, టమాటకాయలు, క్యారెట్.
వేసుకోవాలి. నా బ్రష్లెట్
ఎలా ఉన్నాయి పొడుగుగా.
పాములు, పాములు వేయకూడదు.
ఇది కలపన కుదురుతుందా? పెద్ద గిన్నెలో కలుపుతానంటే ఫ్రీగా తిరుగులు కలిపేలాగొచ్చి
నేను కలపనా? తీరా వీడియో నేను చెప్తుంది బాయ్. ఏది క్లాత్ ఇది?
అక్కడే ఉంది. ఖాళీగా ఉన్న గిన్నెలో కలుపుతానంటే నీ బిల్డప్
వాళ్ళకదు అవి పడతాయి.
అమ్మా నువ్వు ఇందాక చాలా ఆపు ఇంకా. డాడీ బాగా కలుపుతున్నాడు.
ఉన్నాయి ఇందులోనే, అందులోనే మసాలాలు ఉప్పులు కారాలు వేసేస్తాను. ఇరిసేట్ను అంత కష్టపడి పొడువుగా ఉడకబెడితే నేను సరిపోద్దా?
అదే.
ఇంకో కొద్దిగా.
పచ్చిమిరకాయలు వేసాను. మరి ఇప్పుడు మళ్ళీ noodles మసాలా వేస్తాను.
పసుపు కారం
పసుపు,
సాల్ట్ తక్కువ.
తల్లి కొత్త
సాల్ట్ తక్కువ. కలుపు, కలిపినప్పుడు అలా వేస్తుంటాను ఇది.
ఆ ప్యాకెట్లు రెండు వేసేయా?
ఉండు, ఒక నిమిషం ఆగు మళ్ళీ.
అమ్మమ్మ ఇదిగో.
ఒక డబ్బా తెచ్చేసుకున్నావు ఎందుకే? కొంత తెచ్చేదానికి మరే కొంత పట్రా అన్నదానికి
అమ్మా అలా డబ్బా పట్టుకెళ్తే డబ్బా పోద్ది కదమ్మా.
వీడియోలో వాడుతుంది కదా, మర్చిపోతున్నాడు.
డబ్బా తెచ్చేసింది ఇంకా.
అలా చేసేకు పొడిగే ఉంటాయి noodles
ఏ తిన్నప్పుడైనా నోట్లు ఇరిగిపోతాయి.
మ్యాగీలు.
ఎరగమరా.
తెచ్చి బావా. ఇంకో కొద్దిగా వేస్తాను నూనె.
noodles అంటారా ఎవరన్నా?
అనరమ్మా
noodles కాదు మ్యాగీ కూడా అంటారు. మ్యాగీ కాదు ఇది నూడిల్సే.
కొద్దిగా వేస్తున్నాను నూనె. కలిపేసానా?
నూనె
మంటలేదు కింద గిరగిర గిరగిర గిరగిర.
ఇది అడుగడేసింది ప్లేస్ చాలక.
ఇప్పుడు మీ కష్టాలన్నీ పడిపోతున్నాయి.
నాకేమి రావట్లేదని మీ డాడీ ఇచ్చేసుకున్నాడు చూసావా? శుభ్రం కిచిడి చేసి పాడేసాడు దాన్ని.
గొట్టం
అలాగుంటది అనమాట. పొయ్యి కాడ కూకుని పొయ్యి ఉత్తుంటే.
అదే మరి అది ఊతురా ఎందుకు? అలాగే ఎలా తిరిగేస్తుంది?
ఇన్ని గొట్టం తిత్తిలోకి ఏంది ఇది?
గ్యాస్ పెట్రోల్ కట్టేసింది.
మా గొట్టం ఇదిగో.
ఏది
ఎంత బాగుందో కొట్టం కదమ్మా. noodles
బాబోయ్ వచ్చేస్తాయి.
ఏ రా.
అసలే ఇలా పొడుగ్గా అనుకుంటా తిందాం అనుకున్నాను నేను.
అలాగే అలాగా ఇంత బురికెట్టు.
పెద్ద గిన్నె లేదు కదా మరి, ఇదైనా కుక్కర్ గిన్నె, ఇది మాడిపోతుంది అది.
పెద్ద గిన్నె ఉంటే పోనీ అడిగడేస్తాను మరి.
ఉండైతే పెళ్ళి కడుక్కోతా. ఓకే ఫ్రెండ్స్, noodles తయారు చేయడం అయిపోయింది.
ఎక్కువ రావాలా?
సర్వింగ్ చేసుకుంటున్నానట.
ఎవరికది?
మన కెమెరామ్యాన్కే ఈరోజు కెమెరామ్యాన్ ఎక్కువ కష్టపడ్డాడు కదా
కెమెరామెన్ పాపం.
పాపమమ్మ. నీకేదమ్మా, నీకేస్తాను.
ఇది నాకు, నా గిన్నె ఎప్పుడు నాకే.
ఫ్రైడ్ రైస్ లాగా అయిపోయింది ఇది.
ఫ్రైడ్ రైస్
అమ్మా ఇది నా కంచం కదూ, మా ఇది నా కంచం కదూ.
ఒక్కొక్కసారి అలాగా అవుతుంది వంట. డాడీకి వేసాను రా,
ఎవరి కంచం అయితే ఏటి తినడం లేదా? తింటున్నామా లేదా?
ఫ్రైడ్ రైస్ లాగా అయిపోయిందా.
పర్లేదు,
మీ డాడీ ఎంటర్ అయ్యి శుభ్రంగా కలిపి మిచ్చరి చేసినట్టు చేసి పడేసాడు. శుభ్రంగా కలగలిపి
ఈ గిన్నె ఇరుకైపోయింది కదా.
గిన్నె ఇరుకైపోయిందిలే, గిన్నె లేక
నాకు డాడీ కంటే ఎక్కువ కావాలి.
అయిపోయి అంటే మరి నాకు
ఇలా విడదీస్తుంది అక్కడ కనిపిస్తుందా?
చల్లారుతుందని.
నాకు పెడితే నాకు కూడా కావాలి.
ఇలాగే నీ ఇంకేస్తాను, తినకపోతే డిప్ప ఆయ కూడా.
నాకు వద్దు, ఇంకా వద్దు. అయ్య వద్దంటే వస్తుంది.
స్పూన్ డాడీకి
మరి నువ్వు ఆ గడ్డి తినేస్తావా?
ఇంకేదోలా తింటానులే, ఇంకా నాకు స్పూన్ లేదు.
చేత తినే పాము
అమ్మమ్మ ఇది
ఆచింతది
పాము
ఎంతో పొడుగు ఉండవలసింది.
ఇంకా పొడిగింది,
ఇది నాకు
మరి.
అది మీ అమ్మక.
కాలిపోతుంది.
డాడీ ట్రై చేశాడు కదా, ఎలాగుందో టేస్ట్ చూసి చెప్పండి.
హాయ్ ఫ్రెండ్స్,
నేను వండితే బాగుందా, డాడీ వండితే బాగుందా?
కలిపి మిక్చర్లాగా అయిపోయింది ఇది.
డాడీ వండితేనే బాగుంది.
ఫ్రైడ్ రైస్ లాగా
బాగుంది.
సూపర్ ఉంది, సూపర్ ఉంది ఫ్రెండ్స్.
సూపర్ ఉంది ఫ్రెండ్స్.
నా చేతులు నత్తనాయి మా ఆయన చేసేసాడు ఫ్రెండ్స్ ఈరోజు noodles.
ఏం చెప్పి గరిటె తిప్పాను అంతే.
మరా చపాతీ చేస్తే చేతులు నత్తాయి కాబట్టి
రైస్ పెడతావు నువ్వు.
రైసే పెడతాను.
అది సినిమాలో కంటే లేడు కదమ్మా.
బాగున్నాయి. నేనైతే ఇంకా పప్పు వండుతూ అలా స్లోగా తిప్పుతున్నాను, ఎక్కడ తిరిగిపోతాయని.
ఇది చూడద్దు ముక్క అయిపోయిందో.
చెప్తే
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మా ఆయన తయారు చేశాడు noodles, చాలా బాగున్నాయి. మా ఆయన చేతి దగ్గర మనం రుచి వచ్చేసిన ఇంకెక్కువ.
ఉత్తినే ఫ్రెండ్స్, ఉత్తి తిప్పని అంతేనా గరిటే, మిగతా అంతా ప్రాసెస్ ఆవిడదే.
చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే మా వీడియో మీకు నచ్చింది అనిపిస్తే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మన ఛానల్ ఫాలో ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఆల్లో పెట్టుకోండి friends.
Thank you for watching. Bye.
Bye
Bye bye friends.
Bye friends.
Bye.